బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడు వారి అనుచరగణం అంతా కాటారం మండల కేంద్రాన్ని ఒక స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయని ఒక డ్రామా ప్లే చేయడానికి కాటారం మండల కేంద్రంలో ఒక డ్రామా క్రియేట్ చేయడం జరిగింది. మొన్నటికి మొన్న గతంలో ఒక వ్యక్తిపై దాడి చేసిన ఘటనలో అరెస్ట్ చేయడానికి వెళ్ళి రిమాండ్కు తరలించే క్రమంలో వారు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ వారు చట్టం తన పని తాను చేసుకున్న రీతిలో వారు కేసు అయిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటే వారిని రిమాండ్ పంపించాలనే అరెస్ట్ చేసిన సందర్భాన్ని వాళ్ళు రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్స్ అవుతున్నాయి, ప్రజల్లో మా ఉనికి కోల్పోయిన పోయినాం, స్థానిక ఎలక్షన్లో మాకు డిపాజిట్లు కూడా రావు అన్న ఒక అక్కసుతో ఈ యొక్క అరెస్టును వారు రాజకీయంగా వాడుకొని గౌరవ పోలీస్ వ్యవస్థపై కానీ అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు గౌరవ దుద్దిల్ల శ్రీధర్ బాబు సీన్బాబు గారి మీద అవాక్కులు చెవాక్కులు పేలుస్తూ వారు నిన్నటి నిర్వహించిన ప్రెస్ మీట్ను కాంగ్రెస్ పార్టీ పరంగా ఖండిస్తున్నాం. వారు పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడుతుంటే దొంగే దొంగదే అన్నట్టుగా ఉన్నది. గతంలో గత పది సంవత్సరాల కాలహయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ మంతిని నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఈ యొక్క ప్రాంతంలో చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు అంతా ఈ మంతిని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. బహుశా ప్రజలు మర్చిపోయారు అనుకొని మీరు మర్చి ఆదమర్చి నిన్నటి రోజున మాట్లాడినట్టు అనిపిస్తుంది. గతంలో మహాముత్తారంలో జాడి కవిరాజ్ అనే అతను ఆత్మహత్య చేసుకోవడానికి ఎవరు కారకులు, దాని ఆత్మహత్యకు పోలీస్ స్టేషన్లో అతన్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెరిగెత్తే పోలీస్ శాఖను ఉపయోగించుకొని ఎన్ని ఇబ్బందులు గురి చేస్తే అతను చనిపోయాడో ఈ మంతిని నియోజకవర్గ ప్రజలకు తెలుసు. మరీ ముఖ్యంగా మంతినిలో పోలీస్ స్టేషన్లో అనేక చిత్రహింసలు గురి చేసినటువంటి శీలం రంగయ్య గారు పోలీస్ వ్యవస్థ పెట్టినటువంటి అరాచకాలకు లోనై వారు లాకప్ డెత్ కావడం గురి చేసుకొని చనిపోయిన సందర్భాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నడి రోడ్డు మీద పట్టపగలు పోలీస్ శాఖ అక్కడికి రామగిరికి సంబంధించినటువంటి ఎస్ఐ గారు బందోబస్తు ఇస్తే అక్కడ నడి రోడ్డు మీద గట్టు వామన్రావు దంపతులను హత్య చేసిన చరిత్ర మీ చరిత్ర మంత్రి నియోజకవర్గ ప్రజలకు తెలియదని మర్చిపోయి మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా మాదేపూర్ మండలానికి సంబంధించి అప్పుడు ప్రతిపక్షంలో యువజన కాంగ్రెస్ మంత్రి నియోజకవర్గ అధ్యక్షునిగా ఉన్నటువంటి మా అన్న విలాసరావు గారిని అర్ధరాత్రి స్థానిక ఎస్ఐ కృష్ణారెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి సిఐ గారు అర్ధరాత్రి రెండు గంటలకు వారి ఇంటికి వెళ్ళి వారి తలుపులు పలగొట్టి పెద్దంపేట లెంకలగడ్డ వాగు మధ్యలో వాకు తీసుకెళ్లి నక్సల్స్ డ్రెస్ వేసి పార్టీ మారకపోతే చంపుదామని బెదిరించిన వాస్తవాన్ని, అది ఘటన వాస్తవా కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే మంత్రిని నియోజకవర్గంలో పోలీస్ శాఖను అడ్డు పెట్టుకొని అనేక అక్రమాలు, అఘాయిత్యాలు చేసినటువంటి మీరు ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ శ్రీధర్ బాబు గారు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చట్టానికి లోబడి కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో మీ యొక్క ఉనికిని కాపాడుకొని స్థానికంగా ఎలక్షన్లో మీ యొక్క ప్రజలు మర్చిపోయిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయని సపాయి కాళ్ళు కడిగిన మీరు దానికి ఒక నిర్వచనం సపాయి కాళ్ళు కడిగారు అంటేనే స్థానిక ఎలక్షన్లో మీరు ఎంత ఆతృతగా పనిచేయాలని చూస్తున్నారో అర్థమవుతుంది. ఇకనైనా తెల్లారు లేస్తే గౌరవ శ్రీధర్ బాబు శ్రీనుబాబు గారి మీద, అదేవిధంగా కాంగ్రెస్ నాయకుల మీద విమర్శలు చేసుకుంటూ పబ్బం గడుపుతున్న మీకు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని ఎంతమంది కాళ్ళు కడిగినప్పటికి కూడా మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలను ప్రజలు గుర్తుపెట్టుకునే ఉంటారు. మీరు చేసినటువంటి అఘాయిత్యాలు ప్రజలు మర్చిపోయే స్థితిలో లేరు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గౌరవ శ్రీధర్ బాబు శ్రీనుబాబు గారి నాయకత్వంలో మా యొక్క మంతిని నియోజకవర్గం అడ్డా గౌరవ శ్రీధర్ బాబు గారి అడ్డా అనే విషయాన్ని గుర్తు చేసే దిశగా మా యొక్క కార్యాచరణ ఉంటుంది. మీ యొక్క డ్రామాలను ఇకనైనా బంద్ చేసి ప్రజాక్షేత్రంలో ప్రజా అవసరాలను గురించి మాట్లాడాలని సందర్భంగా గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం.